ముఖ్యమంత్రి గారు అంటే నమస్కారం. గౌరవ వర్యులు, హౌసింగ్ మరియు ఐఎన్పిఆర్ మంత్రులు శ్రీ కొలుసు పార్థసారథి గారికి. 29th afternoon are ఈవినింగ్కి కోనసీమ దగ్గర ల్యాండ్ఫాల్ అయ్యే ఆపర్చునిటీస్ ఉన్నాయని ప్రిడిక్షన్స్ వస్తే, బాపట్ల జిల్లా heavy to very heavy rainfall predictions ఉండటం జరిగింది సార్. అందులో హెవీ రెయిన్స్తో హెవీ ఇనండేషన్ అయ్యి 1 మీటర్ దాకా నీళ్లు కూడా వచ్చి పొలాలు, గ్రామాలు మునిగిపోయే మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో sir, we have done all the preparations so far. ఈరోజు ఈ ఇనండేషన్ ప్రిడిక్షన్ రావటంతో జిల్లాలో ఉన్న 477 సచివాలయంలో 944 హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. సో ఈ వర్షం అనేది త్రూ అవుట్ the district వస్తుంది కాబట్టి ప్రతి హ్యాబిటేషన్లో మనకు ఒక సచివాలయంలో పరిధిలో రిలీఫ్ సెంటర్స్ మాకు అవసరం పడుతుంది. కాబట్టి ఇప్పటికే 473 రిలీఫ్ క్యాంప్స్ని మనం ఏర్పాటు చేశాము. అందులో 1777 రూమ్స్ ఉన్నాయి. 63,953 మందిని మనం అక్కడ షిఫ్ట్ చేయొచ్చు సార్. ఎలక్ట్రిసిటీ ఇవన్నీ లైట్స్ ఫెసిలిటీస్ పెట్టడం, ఆల్రెడీ లో లయింగ్ అంటే మనకు ప్రతి గ్రామంలో కూడా ఒక ఎస్టీ కాలనీ కానీ లేదా చెరువు దగ్గర ఎన్క్రోచ్మెంట్ అయి ఉన్నటువంటి కొట్టాలలు ఇవన్నీ ఇప్పుడు అఫెక్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళని అక్కడ షిఫ్ట్ చేసే కార్యక్రమంలో యాజ్ ఆన్ డేట్ ఈ రోజు మన ఫోకస్ దీనిపైన పెట్టి ఉన్నాం సార్. అయితే, మనకు ఈరోజు మార్నింగ్ సార్ నుంచి 1.4 mm రెయిన్ఫాల్ అయింది సార్. చీరాలలో ఎక్కువ 11.4 అయింది. చెరుకుపల్లె, కర్లపాలెంలో ఎక్కువ రెయిన్ఫాల్ అయింది సార్. ఇప్పుడు లైట్గా షవర్స్ వస్తుంది కానీ హెవీ రెయిన్స్ ఏమీ లేదు సార్.
హెవీ రెయిన్ అంటే ఎంత ఎక్స్పెక్టెడ్?
సార్, ఈరోజు, yes sir, 30 to 50 mm rainfall forecast ఉంది సార్.
ఈరోజు?
ఈరోజు సార్.
ఓకే, రేపు ఎల్లుండి?
రేపటికి 80 to 120 mm rainfall forecast ఉంది సార్.
ఎంత?
80 to 120 mm rainfall forecast ఉంది సార్. ఇప్పుడు డార్క్ బ్లూ అంటే 1 meter above the drain.
1 meter above the drain level inundation అవ్వబోతుంది. This is a severe cyclone, sir. అంటే there is nothing to ఇంకా తక్కువ చెప్పది ఇదే లేదు sir. This is a going to be severe, in fact very severe cyclone. Landfall ఎక్కడ అయినా సరే వర్షం అనేది చాలా విపరీతంగా మనకు రాబోతుంది సార్. నియోజకవర్గం ఇది, బాపట్ల నియోజకవర్గం. ఇక్కడ మనకు పర్చూరు సార్, ఇక్కడ చీరాల. ఓన్లీ అద్దంకి అనేది మనకు వర్షం పడి కిందకు వస్తుంది. So we are completely in the drain, పైనుంచి డ్రైన్ అయ్యే ఏరియాలో ఉన్నాం సార్. ఇందులో ఈ బాపట్ల చుట్టూరు పొన్నూరు దగ్గర ఈ లైట్ బ్లూ అంటే 5 meter above drain sir. ఈ లైట్ బ్లూ మనకు ఈ నది ఆనుకొని ఉన్నటువంటిది ఏరియాలు అక్కడక్కడ బాపట్ల చుట్టూరు, చీరాల చుట్టూరు. ఇక్కడ మనకు ఇది హెవీ ఉంది సార్. ఈ చీరాల దగ్గర ఉన్నటువంటి రామాపురం అండ్ వాడరేవు, వేటపాలెం దగ్గర ఉన్నటువంటివి అండ్ పొన్నూరు నుంచి బాపట్ల మధ్యలో ఇవి, these are going to be really inundated. So
Sir, police point of వ్యూలో సార్, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన police control room 24/7 organize చేయబోతున్నాం సార్. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశాం. Then జిల్లా కేంద్రంలోనే కాకుండా సబ్ డివిజనల్ పోలీస్ కేంద్రాల్లో కూడా మన పోలీస్ కంట్రోల్ రూమ్స్ని ఓపెన్ చేశాం sir. Already they are functioning sir. మనకి బాపట్ల జిల్లాకి ఎస్డిఆర్ఎఫ్ టీం రావడం జరిగింది సార్. ఈ ఎస్డిఆర్ఎఫ్ టీంను కూడా మనం 30 ర్యాంక్స్ వచ్చాయి. మనం 3 ప్లేసెస్లో, రేపల్లెలో ఒక 2 టీమ్స్, చీరాల్లో ఒక టీం మనం పెట్టబోతున్నాం sir. Similarly QRT team sir, quick response టీమ్స్ని మనం ఒక 8 టీమ్స్ని ఆల్రెడీ ఫామ్ చేసుకున్నాం సార్. సబ్ డివిజన్ కేంద్రాల్లో 3 టీమ్స్ని, జిల్లా కేంద్రాల్లో ఒక 5 టీమ్స్ రెడీగా పెట్టుకున్నాం సార్. ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మనకు ఉన్నా కూడా ఆ కన్సర్న్ ప్లేసెస్కి రష్ అప్ అవ్వడం కోసం, అక్కడ రిలీఫ్ యాక్టివిటీ చేయడం కోసం. ఇవే.
అధికారులకు అందరికీ నమస్కారం. ఇస్రో మ్యాప్ చూస్తూ ఉంటే we are going to face big challenge. నిన్నటి వరకు బాపట్ల ఎంత ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి అనుకోలేదు. బట్ కలెక్టర్ గారు, జేసీ గారు, ఎస్పీ గారు చెప్పిన దాన్ని బట్టి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ బాగానే ప్రిపేర్డ్గా ఉన్నట్లు మన సెక్రటరీలో కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు విన్నదాన్ని బట్టి కూడా డూయింగ్ గుడ్. మన ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే, ముఖ్యమంత్రి గారు పర్టికులర్గా చెప్పింది అందరికీ, సాయంత్రం కూడా మీరు కూడా ఉంటారు. ఎంత తక్కువ అయితే అంత తక్కువలో తక్కువగా ఆస్తి నష్టం, జీరో ప్రాణ నష్టం లక్ష్యంతో మనం పనిచేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. మరి అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా నిన్న మొన్నటి నుంచే ప్రతి పూట లేకపోతే గంటకి 2 గంటలకు ఒకసారి వారు ఎక్కడున్నా కూడా, విదేశాల్లో ఉన్నా కూడా వారు యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ, ఎందుకంటే ఈ సైక్లోన్స్ మేనేజ్మెంట్లో వారికి ఉన్న అనుభవం బహుశా ఈ రాష్ట్రంలో ఎవరికి ఉండకపోవచ్చు. సో వారి అనుభవంతో కూడిన సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ అని ఇస్తూ మానిటర్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే పంట పొలాలన్నీ కూడా మునిగిపోయేటట్టు కనపడతా ఉన్నాయి. సో రైతులు చాలా ఇబ్బందికర పరిస్థితిలో పడబోతూ ఉన్నారు. చెరువులు కూడా ఇప్పటికే ఫుల్ ఉంటే మరి కలెక్టర్ గారిని నేను అడుగుతా ఉన్నాను, పొలాల్లో నుంచి తర్వాత, ఎందుకంటే ఇప్పుడు పొలాల్లో నీళ్లు ఉంటాయి, అదేవిధంగా చెరువుల్లో కూడా నీళ్లు ఉంటాయి. ఈ హెవీ రెయిన్తో ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ఇంకా నష్టం పెరుగుతుంది కాబట్టి ఏమన్నా పొలాల నుంచి నీరు బయటికి తీసేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే రేపు సాయంత్రం ఇప్పుడు ఎల్లుండికి అవుతుంది కాబట్టి కొంచెం హెవీ రెయిన్ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే రేపు సాయంత్రానికి క్రాస్ అయ్యిద్ది అనుకున్నాం, రేపు సాయంత్రానికి క్రాస్ అయితే రేపు ఉదయం నుంచి హెవీ రెయిన్స్ అనుకున్నాం. అది మరి కరెక్ట్గా చెప్పినట్లు 29th postpone అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏమన్నా అటువంటి అవకాశాలు ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏమన్నా ఆలోచన చేయాలి. పొలాల నుంచి కొంచెం బయటికి పంపించేస్తే ఆ చెరువు ఇప్పుడు హెవీ రెయిన్స్ మూలంగా నిండిపోయి సడన్గా ఓవర్ఫ్లో అయిపోయి గ్రామాల మీద పడే కంటే ఏమైనా అవకాశం ఉంటుందేమో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను నేను. అదే సో ఈ కమ్యూనికేబుల్ డిసీజెస్ కూడా మనం చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనమంతా కూడా ఎంత వర్షం పడ్డప్పుడు తప్పుకోకుండా మన రిలీఫ్ క్యాంప్స్కి పబ్లిక్ని మూవ్ చేసినప్పుడు ఈ డిసీజ్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ పూర్తిగా సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. చివరి మూమెంట్ వరకు కూడా జనాలు బయటికి రారు. బట్ ఎక్కడైతే వలరబుల్ ప్లేసెస్ ఉన్నాయో, ఏది చెట్లు పడిపోతానికి కానీ, లేకపోతే టవర్స్ లేదా పోల్స్ పడిపోయాయి, అటువంటి ప్రాంతాల్లో ఉన్న వారిని బలవంతంగా అయినా సరే పోలీస్ ఫోర్స్ని పెట్టి అయినా సరే వాళ్ళని రిలీఫ్ క్యాంప్స్కి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను. ఏదైనా కూడా మరి ఏదైతే విలేజెస్ ఇనండేషన్ అవుతామో లేకపోతే బ్యాడ్లీ ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ ఊర్లో ఒక ఆఫీసరు వారికి కావాల్సిన ఫోర్స్ని, వారికి కావాల్సిన ఎక్విప్మెంట్ని అరేంజ్ చేసి ఆ ఊర్లోనే పెడితే అడ్వాన్స్గానే వాళ్ళని పొజిషన్ చేస్తే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి కూడా నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాను. బట్ మనం ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మినిమంలో మినిమం ఆస్తి నష్టం, అవకాశం ఉంటే జీరో ఆస్తి నష్టం, అదేవిధంగా ప్రాణ నష్టం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జీరో ఉండాల్సింది తప్పితే మన తప్పిదం మూలంగా ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు అనేది మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన అని చెప్పేసి కూడా మనం చేస్తాం. మరి పంట నష్టాన్ని కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
కలెక్టర్లో మీటింగ్ ఆపారు సార్.
ఇప్పుడు ఓకే ఓకే. ఇప్పుడు స్కూల్స్కి ఎన్ని రోజులు ఇచ్చాము కలెక్టర్ గారు?
3 days.
3 days అంటే కొన్ని 473.
173.
ఎవరినైనా తొలగించారా సార్? తీసుకొచ్చారు సార్ పునరావాస కేంద్రం?
ఇప్పుడు ఇంకా ఇప్పుడు
లోతట్టు ప్రాంతాలు సముద్ర తీరం.
ఇప్పుడు దాకా అయితే తీసుకురాలేదు. ఇప్పటి నుంచి అంటే రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి. వాటిని షిఫ్ట్ చేస్తాం ఎక్కడెక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయో. దాదాపు ఒక 200 గ్రామాల్లో I think ఇబ్బందికర పరిస్థితులు
169 vulnerable villages.
169 vulnerable villages ఉన్నాయి. ఆ విలేజెస్ లో అందరినీ కూడా షిఫ్ట్ చేస్తాం.
కలెక్టర్ గారి తర్వాత అన్ని శాఖలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి, కానీ విద్యుత్ శాఖ బట్టి నిమ్మకు నీరెత్తినట్టుంది సార్.
నమ్మకం నీరెత్తినట్టు ఏం లేదు, కానీ వారు కూడా 700 పోల్స్ ని సిద్ధం చేసుకున్నారు. కండక్టర్ అంతా సిద్ధం చేశారు.
సిద్ధం చేశారు సార్. ముందుగా కరెంటు తీగలు ఎమ్మటున్న చెట్టు కొమ్మల్ని కొట్టుకోవాలి కదా సార్.
అంటే మీ దృష్టికి వచ్చినా లేకపోతే ప్రజలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా వెంటనే చర్యలు తీసుకుంటాం.
గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు మొత్తం తీగల మీద చెట్లు ఉన్నాయి సార్.
ఓకే, చర్యలు తీసుకుంటాం.
ప్రజా రవాణా రేపు ఏమైనా ఆఫ్ చేస్తారా సార్? సివియర్ అంటున్నారు.
లేదంటే బస్సెస్ ని ఎక్కడెక్కడైతే ఈ వల్నరబుల్ విలేజెస్ ఉన్నాయో అక్కడ బస్సెస్ ను కూడా కలెక్టర్ గారు అందుబాటులో ఉంచమని చెప్పేసి చెప్పారు. తప్పకుండా అవసరమైతే అన్ని చర్యలు తీసుకుంటాం. బస్సులు ఆపుతాం కానీ లేకపోతే అన్ని కూడా చర్యలు తీసుకుంటాం.
స్కూళ్ళకు సెలవులు ఇచ్చారు, కాలేజీలకి లేదు.
అన్ని
పోయే పరిస్థితులు ఉన్నాయి. మన పంట పొలాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. దాని మీద కూడా ఇందాక చర్చించడం జరిగింది. రైతులకు కూడా నీళ్లు బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధమైన కెమికల్స్ కానివ్వండి, లేకపోతే ఈ సాల్ట్ వాటర్ స్ప్రింకిల్ చేస్తారు, ఇవన్నీ కూడా రైతులకు సమాచారం ఇవ్వమని చెప్పి చెప్పాం. అదేవిధంగా పశువులకు కూడా, పశువులకి గొర్రెల మేకలకి కూడా మేత సప్లిమెంట్ ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. వాటి నుంచి డిపార్ట్మెంట్ నుంచి సమాచారం రాగానే వాటిని అందుబాటులో కూడా ఉంచుతాం.
నిత్యావసర వస్తువులు విదేశాల్లో.
దగ్గర కార్డ్స్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఆ విలేజ్ లో అవసరమైనన్ని పూర్తి స్థాయిలో నిల్వ ఉంచాం. ఎక్కడ ఇబ్బందులు లేవు. ఎక్కడైనా తక్కువ ఉన్నాయని తెలిస్తే ఇమీడియట్ గా ట్రాన్స్పోర్ట్ చేస్తానికి కూడా మొన్నటి వరకు వాళ్ళు ఏదో ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు స్ట్రైక్ లో ఉన్నారని చెప్పేసి అది కూడా కాల్ ఆఫ్ అయిపోయింది. వాళ్ళు కూడా 80% చేశారు. అవసరమైతే ప్రైవేట్ వెహికల్స్ పెట్టైనా సరే ప్రైవేట్ వెహికల్స్ పెట్టు కూడా షిఫ్ట్ ఆల్రెడీ పెట్టారు.
మనం కూడా పెట్టాము సార్. మనం కూడా 30 లారీస్ పెట్టాము.
30 లారీస్ పెట్టారు. ఇంకా అవసరమైతే ఇంకా కొన్ని లారీలు కూడా పెడతానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఇంకా అవసరమైనా సరే రూల్స్ ప్రకారం ఏదైతే స్టాండర్డ్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం ఎంతైనా సరే అది లిమిట్ కాదు. TR 27 కింద ఎంతైనా సరే ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తాం. మరి ఇప్పటికే NDRF బృందాలని, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ని వీళ్ళందరికీ కూడా సిద్ధం చేసి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉత్పన్నం అవ్వచ్చు, ఆ ప్రాంతాల్లో వీళ్ళందరూ కూడా మోహరించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి తుఫాన్ షెల్టర్స్, అదేవిధంగా రిలీఫ్ క్యాంప్స్ కూడా ఇప్పటికే ప్రభుత్వం సిద్ధం చేసింది. వారికి కావాల్సిన నిత్యావసర, ప్రజలకు కావాల్సిన నిత్యావసర సరుకులు కానివ్వండి, లేదు కూరగాయలు కానివ్వండి, వాటన్నిటినీ కూడా ఆయా గ్రామాల్లో పొజిషనింగ్ చేయాలని చెప్పేసి మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దాదాపు 80 వస్తున్న వార్తలను బట్టి, వాతావరణ సమాచారాన్ని బట్టి మొంథా తుఫాన్ కొంత ఇబ్బందికర పరిస్థితులు సృష్టించేట్టు కనబడతా ఉంది. ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనా వాటిని ఎదుర్కోవటానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు 2-3 రోజుల నుంచే ఈ పరిస్థితులను సమీక్షిస్తూ అధికారులకి తగు సూచనలు ఇస్తూ వీటికి యంత్రాంగం మొత్తాన్ని కూడా ప్రిపేర్డ్గా ఉంచారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే రేపు సాయంత్రం తీరాన్ని దాటిద్దని చెప్పేసి భావించాం, కానీ అది కొంచెం ఆలస్యమయ్యి రేపు రాత్రికో ఎల్లుండి ఉదయానికో క్రాస్ అవుతుందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ప్రస్తుతం కాకినాడకి ఒక 570 కిలోమీటర్ దూరంలో, అదేవిధంగా విశాఖపట్నంకి ఒక 590 కిలోమీటర్ దూరంలో ఇది కేంద్రీకృతమైంది. 16 కిలోమీటర్ పర్ అవర్ అది తీరం సైడు ప్రయాణిస్తూ ఉంది కాబట్టి రేపు రాత్రికి ఎల్లుండి ఉదయానికి ఇది క్రాస్ అవుతుందని చెప్పేసి భావిస్తున్నాం. ఆ సందర్భంగా మన బాపట్ల జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి మరి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ మరి అన్ని చర్యలు కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాము. కోనసీమ ప్రాంతంలో ఈ తీరాన్ని దాటిద్దని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరి దీనికి ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటికే సమీక్ష చేశారు, అధికారులతో కూడా సమీక్ష చేశారు. ముఖ్యంగా ఎటువంటి పరిస్థితులు అయినా సరే ఎదుర్కోవటానికి యంత్రాంగాన్ని సిద్ధం చేయమని, వారికి కావాల్సిన వనరులు కానివ్వండి, లేకపోతే ఎక్విప్మెంట్ కానివ్వండి, అన్నిటినీ కూడా సిద్ధం చేసి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకోకుండా ఆస్తి నష్టం, జీరో ఆస్తి నష్టం, జీరో ప్రాణ నష్టం అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి సూచన చేశారని చెప్పేసి మనం చేస్తాం.